Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో చెస్ట్ లూజ్ వచ్చేసి 38, వేస్ట్ లూజ్ వచ్చేసి 32 బాడీ మెజర్మెంట్స్తో కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ షేర్ చేస్తూ మనము బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా బిగినర్స్ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి మీరు చేయవలసిందల్లా, మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తున్నాను. మనకి 38 వరకు 80 పాయింట్ల బ్లౌజ్ పీస్ అనేది సరిపోతుంది. 40, 42, 44 ఈ సైజు బ్లౌజెస్కి వచ్చేసి మనకి 1 మీటర్ బ్లౌజ్ పీస్ అనేది ఖచ్చితంగా పడుతుంది. ఓకేనా? ఇది వచ్చేసి 38 కాబట్టి నేను 80 పాయింట్ల బ్లౌజ్ పీస్ని తీసుకున్నాను. ఖర్చు కోసం, నడుము ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నా. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ పొడవు వచ్చేసి సెకండ్ లైన్ దగ్గర నుంచి ఖర్చు లేకుండా 13.5 ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా 13.5 ఇంచులకి మార్క్ చేసుకొని ఇటువైపును కూడా టేప్తో కొలుచుకొని మార్క్ చేసుకుంటున్నా. ఎందుకంటే లైన్ అనేది క్రాస్గా రాకుండా ఉండడం కోసం ఇలా టేప్తో కొలుచుకొని మార్కింగ్స్ అనేవి చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ లైన్కి షోల్డర్ జాయింట్ చేయాలి కాబట్టి ఖర్చు ఒక పావు ఇంచు. ఓకేనా? ఇలా పొడవుని మార్క్ చేసుకోండి. ఇప్పుడు వెడల్పుని మార్క్ చేసుకోవాలి. 38 ఇంచులో నాలుగో భాగం వచ్చేసి మనకి ఎంత వస్తుంది? 38 ఇంచులో నాలుగో భాగం. ఒకవేళ లెక్కలు రాకపోతే కనుక టేప్ని ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకోండి. 4 ఫోల్డింగ్స్ వేసేసుకుని మనకి నాలుగో భాగం ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోద్ది. ఇలా 38కి టేప్ని 2 ఫోల్డింగ్స్ చేయండి. 2 ఫోల్డింగ్స్ వేసిన తర్వాత మిడిల్లోకి వస్తుంది. మిడిల్లో ఇలా పట్టేసుకోండి 19 ఇంచులు. 19 ఇంచుల సగం వచ్చేసి 9.5 ఇంచులు. ఓకేనా? ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ ఎంత ఉంది? 9.5 ఇంచులు ఉంది. మీకు డాట్స్ ఎలా వేసుకోవాలి, ఎంత గ్యాప్తో వేసుకోవాలి, అసలు దీనికి దీనికి మధ్య ఉన్న ఈ గ్యాప్ని మనము ఎలా డాట్స్ స్టిచ్ చేయాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని స్కిప్ చేయకండి. ఇలా 9.5కి చెస్ట్ లూజ్ని మార్క్ చేస్తున్నా. కింది కూడా 9.5కి మార్క్ చేసేస్తున్నా. వేస్ట్ లూజ్ దగ్గర కూడా 9.5 ఎందుకు మార్క్ చేశాను అనేది చెప్తాను. ఇలా మనము చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనకి చెస్ట్ లూజ్లో నాలుగో భాగం 9.5 కాబట్టి చెస్ట్ లూజ్ దగ్గర 9.5ని మనం మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు వేస్ట్ లూజ్ దగ్గర నాలుగో భాగం వచ్చేసి మనకి 8 ఇంచులు వస్తుందన్నమాట. 8 ఇంచులు మనము నడుము దగ్గర మార్క్ చేసుకోవాలి.
ఇలా నడుము దగ్గర మార్క్ చేసుకోవాలి. మనకి ఎక్స్ట్రా ఎంత ఉంది? 1.5 ఇంచ్ ఉంది. ఈ 1.5 ఇంచ్ని మనము నడుము దగ్గర డాట్స్కి యూజ్ చేయాలి. ఓకేనా? ఇక్కడి నుంచి 9.5కి మిడిల్లో ఒక మార్క్ పెట్టుకోండి. మిడిల్లో ఒక మార్క్ పెట్టేసుకొని డాట్ పొడవు వచ్చేసి 4 ఇంచులు ఉండేలాగా చూసుకోవాలి. ఇలా 4 ఇంచులకి ఒక మార్క్ పెట్టుకొని ఈ డాట్స్ రెండు డాట్స్ కలిపి 1.5 ఇంచ్ అవ్వాలి. అంటే ఒక్కొక్క డాట్ మనం ఎంత గ్యాప్తో అంటే ఎంత వెడల్పుతో స్టిచ్ చేయాలి? 1.5లో సగం వచ్చేసి 3/4 ఇంచులు అనమాట. ఓకేనా? ఈ 3/4 ఇంచుల్ని మనము ఇటువైపున పావు ఇంచుకి, ఇటువైపున పావు ఇంచుకి, అలా అంటే పావు ఇంచుకి ఒక గీత ఎక్స్ట్రా వస్తుంది. అలా మనము ఈ 1.5 ఇంచ్ని బ్యాక్ సైడ్ రెండు డాట్స్ కింద స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు మనకి నడుము లూజ్ అనేది మ్యాచ్ అవుతుంది అనమాట. ఈ డాట్స్ వేయడం వల్ల ఏంటంటే ఇక్కడ లూజ్ అనేది ఈ డాట్స్ ఇక్కడ ఇలా పట్టేస్తాం కదా, కుట్టేస్తాం కదా, ఇలాగా ఇక్కడ వరకు వస్తుంది. చెస్ట్ వచ్చేసరికి ఇక్కడ లూజ్ పెరుగుతుంది, ఈ నడుము దగ్గరకు వచ్చేసరికి లూజ్ తగ్గుతుంది. ఇక్కడ మనకి 32 ఇంచులే వస్తుంది, ఇక్కడ మనకి 38 ఇంచులు వస్తుంది. అర్థమైంది కదా? ఇవి డాట్స్ స్టిచ్ చేయడం వల్ల. ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కూడా చూపిస్తా మీకు క్లారిటీగా, స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తా. ఇప్పుడు మనము డాట్స్ చూపించేసాను. చెస్ట్ లూజ్ని వేస్ట్ లూజ్ని మనము ఎలా మార్క్ చేసుకోవాలని చూపించాను కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఆర్మ్ డౌన్ వచ్చేసి 17 ఇంచులు. ఓకేనా? 17 ఇంచులు అంటే మనం ఇది 2 ఫోల్డింగ్స్ కింద తీసుకున్నాం కాబట్టి సగము 17 ఇంచుల్లో సగం వచ్చేసి 8.5 ఇంచులు. ఇప్పుడు మనకి ఈ చంక లూజ్ అనేది 8.5 ఇంచులు రావాలి. 8.5 ఇంచులు రావాలి అంటే మనము షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, ఆర్మ్ హోల్ డౌన్ ఎంత పెట్టుకోవాలి అనేది చూపిస్తాను. ఇప్పుడు 38 ఇంచెస్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ వచ్చేసి మనం మ్యాక్సిమం 5.5 ఇంచులు పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి. ఓకేనా? షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు పెట్టుకుంటున్నాను ఇక్కడ. ఇలా 5.5 ఇంచులు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము, నేను చెప్పాను చాలా బ్లౌజెస్లో మనము షోల్డర్ ఎంత అంటే చాలా వీడియోస్లో షేర్ చేసుకున్నా, మనం షోల్డర్ ఎంత పెట్టుకోవాలో ఆర్మ్ హోల్ డౌన్ కూడా అంతే పెట్టుకోవాలి అని నేను చాలా వీడియోస్లో చెప్పా. అది ఎలాగా కరెక్ట్గా మనకి ఆది బ్లౌజులు ఫిట్టింగ్ బాగుంటే సేమ్ టు సేమ్ నాకు ఆది బ్లౌజ్ లాగా కావాలి అనుకుంటే మనము అలా షోల్డర్ ఎంత పెట్టామో ఆర్మ్ హోల్ డౌన్ కూడా అంతే పెట్టుకోవచ్చు ఆది బ్లౌజ్ని బట్టి. ఇక్కడ కూడా మనకి కరెక్ట్గా 38 సైజ్కి కరెక్ట్గా మనకి లూజు ఆర్మ్ హోల్ లూజు ఒకే లెవెల్లో ఉంటే మనము 5.5 ఇంచులు అనేది కిందికి కూడా పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ మనకు వచ్చేసి 17 ఇంచులు వచ్చిందనమాట. 17 ఇంచుల సగం వచ్చేసి మనకి 8.5 ఇంచులు.
8.5 ఇంచులు మనకు లూజ్ రావాలి కాబట్టి కింది వైపు నుంచి నేను ఒక 5.5ని మార్క్ చేస్తున్నా. అంటే పై వైపున 5.5 తీసుకున్నా కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి షోల్డర్ కోసం 5.5 తీసుకున్నా. ఇక్కడ నుంచి ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి ఇక్కడికి 5.5 తీసుకున్నా. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ కూడా అంటే లైన్ అనేది క్రాస్గా రాకుండా ఉండడం కోసం ఇక్కడ కూడా మార్క్ చేస్తున్నా. ఈ వీడియోలో ఒక సిస్టర్ అడిగిన డౌట్ని కూడా చూపిస్తాను, ఎందుకంటే నాకు అది అర్థం కాలేదో లేకపోతే నాకు అర్థమైంది ఎక్స్ప్లెయిన్ చేస్తా, అదో కాదో మీరే చెప్పండి, ఓకేనా? ఇలా 5.5కి మార్క్ చేశాను కదా. మార్క్ చేసిన తర్వాత ఈ స్కేల్తో నేను ఆర్మ్ హోల్ షేప్ అనేది తీస్తున్నాను, రౌండ్ షేప్ అనేది. ఇలా రౌండ్ షేప్ తీసేసిన తర్వాత మనకి ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి లూజు కొలిస్తే ఎంత రావాలి? ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి మనకి లూజ్ వచ్చేసి 8 ఇంచులు రావాలి. 8 ఇంచులు వస్తే మనకి కుట్టేసరికి ఒక హాఫ్ ఇంచ్ పెరుగుతుంది కాబట్టి 8.5 ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఇది 8 ఇంచులు వచ్చిందో లేదో చెక్ చేసుకుందాము. 8.5 ఇంచులు వచ్చింది. 8.5 ఇంచులు ఇక్కడే వచ్చేస్తే మనకి కుట్టేసరికి 9 ఇంచులు వెళ్తుంది. 9 ఇంచులు అంటే అప్పుడు మనకి ఈ చంక లూజ్ వచ్చేసి 18 ఇంచులు వెళ్ళిపోతుంది అనమాట. అలా మనకి లూజ్ అయిపోతుంది. అంటే 18 ఇంచులు అంటే ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట లూజ్ వచ్చేసి. ఈ చెస్ట్ లూజ్ అనేది మనకి ఇక్కడ వరకు ఎండ్ అయిపోతుంది కదా, మరి ఇక్కడ నుంచి ఇలా ఇలా క్రాస్గా రాదు కదా. ఈ చంక లూజ్ అనేది ఇక్కడికి వస్తుంది 9 ఇంచులు వస్తే. మరి ఇట్లా క్రాస్గా కుట్టు వేయలేం కదా, కుట్టు అంటే స్ట్రైట్గానే ఉండాలి. మనకి చంక దగ్గర హ్యాండ్స్ నుంచి సైడ్ జాయింట్స్ వైపు కుట్లు అనేవి స్ట్రైట్గా రావాలి అంటే ఇవే మనకి చంక లూజు చెస్ట్ లూజ్ ఇవి రెండే మ్యాచ్ అవ్వాలి, ఓకేనా? ఇప్పుడు మనకి ఇది ఎక్కువైపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి, పైన షోల్డర్ పెంచుకున్నాము అనుకుంటే చంకల ముడతలు వస్తాయి. షోల్డర్ అంటే ఆర్మ్ హోల్ డౌన్ అనేది ఒక హాఫ్ ఇంచ్కి తగ్గించుకుందాం, ఓకేనా? 5.5 పెట్టాం కాబట్టి 5 ఇంచులు పెట్టుకుందాం. ఇలా పెట్టుకొని ఇప్పుడు దీన్ని నేను తీసేస్తున్నా, ఓకేనా? ఇది మనకి లెక్కలో లేదుగా, ఇది మనకి మ్యాచ్ అవ్వాల. ఈ చెస్ట్ ఈ లూజ్ వచ్చేసరికి ఇక్కడితో ఎండ్ అయిపోవాలి, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది, ఓకేనా? ఇది మ్యాచ్ అవ్వలేదు కాబట్టి ఈ గీత కొంచెం పైకి జరుపుకుంటున్నా నేను, ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి జరుపుకుంటున్నా. చూసుకోండి, కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు దీన్ని మనం తీసేసాం, ఈ లైన్తో సంబంధం లేదు మనకి, ఇక ఈ లైన్తో అస్సలు సంబంధం లేదు, గుర్తుపెట్టుకోండి మీరు కట్ చేసేటప్పుడైనా, ఓకేనా? ఇప్పుడు మనం అంటే చూసుకునేది ఈ క్రాస్ లైన్, ఈ ఎల్ షేప్. ఇప్పుడు ఈ ఎల్ షేప్లో ఈ కార్నర్ చూడాలి, ఈ కార్నర్ చూడాలి మనం, ఓకేనా? ఇక్కడ నుంచి నేను రౌండ్ షేప్ అనేది తీస్తున్నా ఇలా, ఓకేనా? ఇప్పుడు ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి ఇప్పుడు తీసుకున్న రౌండ్ షేప్ లూజ్ ఎంత ఉందో ఇక్కడ వరకు వచ్చేసరికి మనకి 8 ఇంచులు వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి.
ఇక్కడ వరకు వచ్చింది మనకి. ఇక్కడ వరకు అంటే చెస్ట్ లూజు 9.25 ఇంచులు అనమాట. ఓకేనా? అంటే ఒక పావు ఇంచే కాబట్టి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, ఒక కుట్టు. ఓకేనా? మరి 1 ఇంచు హాఫ్ ఇంచు అంటే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, కానీ పావు ఇంచులో మనకి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు అనమాట. కాబట్టి మనకి కరెక్ట్గా వచ్చినట్టే. కుట్టేసరికి 8.5 ఇంచులు అనేది అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి అంటే ఇక్కడికి ఒక కుట్టు తేడా అంతే, ఒక కుట్టు లూజ్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనకి ఇది ఈ లైన్ అనేది లూజ్ కదా, అంటే ఖర్చు మనం స్టిచ్ చేసేసరికి ఇక్కడ నుంచి ఇక్కడ వస్తుంది కుట్టు. ఓకేనా? ఇది వచ్చేసి మనకి 8.5 ఇంచులు రావాలి. నాకు చేతి వాలు వీలు ఇటు అనమాట. అసలు చూద్దాం ఇది ఎంత వచ్చిందో. ఇటు నుంచి కొలిస్తే ఒకలాగా వస్తుంది నాకు, ఇటు నుంచి కొలిస్తే ఒకలాగా వస్తుంది. చూడండి, ఇది 7.5 వచ్చింది, చూసారా? అది నా కొలతలో తప్పేనండి. ఇప్పుడు 8 వచ్చింది, కరెక్ట్గా వచ్చింది. ఇదే తప్పు, ఇది రాంగ్ అనమాట. ఓకేనా? నేను కొలవడమే తప్పు. ఇప్పుడు ఈ కుట్టు చూద్దాం. ఓకేనా? మనం సెకండ్ లైన్ మార్క్ చేసాం కదా కుట్టు కోసం, ఇది 8 ఇంచులు వచ్చింది అనమాట ఇక్కడికి. అంటే ఏం కాదు, సరిపోతుంది, ఒక్క గీతే కాబట్టి సరిపోద్ది. ఇది ఖర్చు, ఇది కుట్టు అనమాట. ఇలా మనము ఈ షోల్డర్ని, ఈ ఆర్మ్ హోల్ డౌన్ని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువలు అయితే కనుక. ఓకేనా? ఇప్పుడు మనం ఖర్చు కోసం నేను 2 ఇంచులు మార్క్ చేసుకుంటున్నా. ఖర్చు అనేది మీ ఇష్టం అండి, మీకు ఎంత కావాలంటే అంత పెట్టుకోండి మీ దగ్గర ఉన్న బ్లౌజ్ పీస్ని బట్టి. ఇది 38 ఇంచెస్ బ్లౌజ్ అనమాట. ఈ 80 పాయింట్లు అతుకులు పడకుండా మనము బ్లౌజ్కి ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నా. అంతే. ఓకేనా? ఇప్పుడు మనం వచ్చేసి నెక్ కోసం 2.25 ఇంచులు తీసుకోవాలి. కుట్టేసరికి 2.5 ఇంచులు అవుతుంది. ఓకేనా? నెక్ కోసం 2.5 తీసుకున్నా, 2.25 సారీ, మనకి కుట్టేసరికి ఇక్కడికి వెళ్తుంది. ఓకేనా? అంటే 2.5 అవుతుంది. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 2.5 ఉంటుంది. ఓకేనా? మనకి మెయిన్ షోల్డర్ వచ్చేసి 2.5 ఉంటుంది. ఇది వచ్చేసి హ్యాండ్ జాయింట్ కోసం ఖర్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు మనకి ఈ నెక్ డౌన్ వచ్చేసి, అంటే నెక్ లెంత్ వచ్చేసి 8.5 ఇంచులు పెట్టుకుంటున్నాను. ఇక్కడ పై వైపున 2.25 ఇంచులు తీసుకున్నాం కదా, కింది వైపున 2.5 ఇంచులు తీసుకుంటున్నా. ఎందుకంటే రౌండ్ షేప్ కొంచెం రౌండ్గా రావడానికి, చూడడానికి బాగుండాలి కాబట్టి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వేసి 2.5 ఇంచులు తీసుకున్నా. ఇలా మనకి ఏంటంటే రౌండ్ షేప్ తీసుకున్నప్పుడు ఇక్కడ కన్నా ఇక్కడ ఒక పావు ఇంచు పెంచుకున్నాం అనుకోండి, మనకి రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ స్కేల్తోనే నేను రౌండ్ షేప్ అనేది డ్రా చేసేస్తున్నా ఇలా.
ఇలా మార్క్ చేసిన విధంగా కట్ చేసేసుకోండి. ఇక్కడ ఏది మార్క్ చేసామో ఏది కట్ చేస్తున్నామో కూడా చూసుకొని మార్క్ చేసుకోండి, అది కట్ చేసుకోండి. ఎందుకంటే నేను ఇక్కడ 2 లైన్స్ మార్క్ చేశాను కదా, మీరు కొంచెం చూసుకోండి. ఇలా ఒకవేళ అడ్జస్ట్ చేసుకునే లెక్క అయితే. ఇది ఓకే కదా. 38 ఇంచెస్ బ్లౌజ్ అనమాట. చెస్ట్ లూజ్ 38, వేస్ట్ లూజ్ వచ్చేసి 32 అనమాట. ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 17, 17లో సగం వచ్చేసి మనకి 8.5 ఇంచులు. ఓకేనా. పొడవు 13.5 ఇంచులు ఖర్చులు లేకుండా మనము ఆ షోల్డర్ కోసం 5 ఇంచులు పెట్టుకున్నాము, సారీ షోల్డర్ కోసం 5.5 ఇంచులు పెట్టుకున్నాము, ఆర్మ్ హోల్ డౌన్ కోసం 5 ఇంచులు పెట్టుకున్నాము. మనకి లూజ్ అనేది మ్యాచ్ అయింది. ఓకేనా. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే వీడియో లెంత్ ఆల్రెడీ 15 మినిట్స్ అయిపోతుంది కాబట్టి కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుంది. లెంతీగా ఉంటే ఎవరు చూడట్లేదు. నాకు మీకు చెప్పడం వల్ల మీకు ఒకరికో ఇద్దరికో యూజ్ ఉంటుంది, బట్ నాకు ఎలాంటి యూజ్ ఉండట్లేదు. వ్యూస్ రాక నేను చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యి చెప్తున్నా కానీ నాకైతే అస్సలు యూస్ రావట్లేదు. కాబట్టి ఈ వీడియోని ఇక్కడ వరకు ఎండ్ చేస్తున్నా. Hands video, front part video next వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching. ఇక్కడ వరకు వీడియో చూసారు అంటే నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.